ఇప్పుడు టెక్నాలజీ వేరు, ఇప్పుడు టెక్నాలజీ వేరు. ఇప్పుడు మిచ్చల్ కెమెరా అని ఉండేది నేను వచ్చిన కొత్తలో, ట్విన్ లెన్స్ రిఫ్లెక్స్ అంటారు. ఎందుకంటే కెమెరాలో షూట్ చేసేటప్పుడు షూట్ చేసే లెన్స్ వేరు, మనం చూసే లెన్స్ వేరేగా ఉండేది. ట్విన్ లెన్స్ రిఫ్లెక్స్ అని పక్కన వ్యూ ఫైండర్ వేరేగా. ఆ కెమెరాల్లో వెయ్యి అడుగుల మ్యాగజైన్ వేసుకొని అంతంత పెద్ద కెమెరాలు తీసుకొచ్చి ఒక చోట పెట్టాలంటే కూడా చాలా బరువు, ఇద్దరు మూసుకొచ్చి పెట్టాలి. సో అప్పుడు ఆ డైరెక్టర్లు వ్యూ ఫైండర్ అని ఉండేది.
అంతంత బరువుండేది.
వ్యూ ఫైండర్లో లెన్సులు అంతా ఉంటాయి అనమాట. వాళ్ళు నించొని లెన్స్ పెట్టుకొని ఫిఫ్టీ ఇక్కడ ఫిఫ్టీ ఎస్కి ఇక్కడ పెట్టుకుంటే తీసుకొచ్చి ఇద్దరు పెట్టేవారు. అలాంటి కెమెరాల నుంచి ఇవాళ రేపు చాలా లైట్ వెయిట్, అసలు ఇంతే ఉంటుంది చేతితో తీసుకో. అలాంటి కెమెరాలు ఇప్పుడు వచ్చింది డిజిటల్ కెమెరాలు. క్వాలిటీ వైజ్ దానికంటే సుపీరియర్ ఇవి, చిన్నవైనా కూడా. సో అలాంటి కెమెరాల నుంచి ఆ రోజుల్లో ఆ కెమెరాల్లో ఎన్ని పెద్ద పెద్ద ఎఫెక్ట్స్ చేశారు, ఇన్ కెమెరా ఎఫెక్ట్స్. ఇప్పుడు ఏంటంటే మీకు డిజిటల్ వచ్చిన తర్వాత కెమెరా లైట్ వెయిట్ అయిపోయింది ఫస్ట్ పాయింట్. తర్వాత లైటింగ్ కూడా. ఇప్పుడు ఆ కెమెరాలు ఏంటంటే చాలా స్లో స్పీడ్ ఫిలిమ్స్ అవి. సో ఆ లైట్లన్నీ కూడా మొహం మీద డైరెక్ట్గా వెయ్యాలి. పెద్ద ఎక్కువ లైట్ వేస్తే కానీ మీరు ఎక్స్పోజ్ కారు. అందుకని డైరెక్ట్గా మొహం మీద లైట్లు వేసేవారు. దానికోసమే మేకప్లు కూడా ఆర్టిస్టులు ఇంత ఇంత తిక్కు మేకప్లు వేసుకుంటారు, ఎందుకంటే ట్యాన్ అయిపోకుండా ఉంటారు, ఈ లైట్లకి ట్యాన్ అయిపోతారని. ఇప్పుడేంటి, ఇప్పుడున్న కెమెరాలకి అసలు మేకప్ వేసుకుంటే తెలిసిపోద్ది, అసలు మేకప్ వేసుకుంటే తెలిసిపోద్ది, అంత ఫ్లాట్గా ఉంటుంది, తెలిసిపోద్ది.
అవును. ఎక్కడ ప్యాచ్ ఉంది ఏంటి?
సో ఇప్పుడున్న కెమెరాలకు ఆ నెసెసిటీ లేదు. అలాగే ఏంటంటే చాలా హై స్పీడ్ అనమాట ఇవి. చాలా మినిమం లైట్, ఒక చిన్న ట్యూబ్ లైట్లో కూడా ఎక్స్పోజ్ అయిపోతుంది. ఇప్పుడు మీరు అగ్గిపెట్టి వెలిగిస్తే కూడా ఆ లైట్లో కూడా ఎక్స్పోజ్ అవుతుంది వితౌట్ గ్రెయిన్స్ అనమాట. సో అంత అడ్వాన్స్డ్ కెమెరాలు వచ్చాయి. అలాగే గ్యాడ్జెట్స్, ఆ రోజుల్లో కెమెరాలకి గ్యాడ్జెట్స్ వేరు. ఆ రోజు కెమెరాలు ఏదైనా ఒక ఒక కార్లో సీక్వెన్స్ తీయాలన్నా, ఏదైనా అవుట్డోర్లో తీయాలన్నా చాలా కష్టపడి చేసేవారు. ఇప్పుడేముంది, ప్రతి దానికి ఒక గ్యాడ్జెట్ ఉంది. డ్రోన్లు ఉన్నాయి. ఇక్కడ ఇప్పుడు మనం ఇలా కూర్చున్నప్పుడు కెమెరా మూవ్మెంట్ చేయాలంటే పెద్ద పెద్ద చెక్క ట్రాలీలు వేసుకొని చేసే అంత నెసెసిటీ లేదు. చక్కగా గింబలు పట్టుకుంటాడు, అటు నుంచి అటు తిరిగేస్తుంటాడు. సో ఇలాంటి ఇవి గ్యాడ్జెట్స్ వచ్చేసినాయి. ఇప్పుడు ప్రతి దానికి ఒక గ్యాడ్జెట్ ఉంది. వాటర్ అండర్ వాటర్ తీయాలా ఫో కెమెరా ఉంది, అన్నీ ఉన్నాయి అనమాట. ఇప్పుడు ఏంటంటే రోజు రోజుకి అడ్వాన్స్ అవుతూ ఉంటుంది. సో ఇది అప్డేట్ అవటమే చాలా కష్టం ఆ కెమెరామ్యాన్కి.